ఈ వీడియోలో మనకి GST గురించి క్లుప్తంగా అర్థమయ్యే విధంగా ఎక్స్ప్లెయిన్ చేశారు, చూడండి.
మిత్రులారా నమస్తే. ఈ ప్రభుత్వం ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా రాహుల్ గాంధీ కొన్ని కీలకమైనటువంటి చట్టాల విషయంలో, కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాల విషయంలో ఏం చెప్తున్నాడో ఈ ప్రభుత్వానికి, ఈ ప్రభుత్వం కొంతకాలం పోయిన తర్వాత అయినా బుద్ధి తెచ్చుకున్నాకైనా సరే, అంతా పూర్తిగా తల బొప్పి కట్టిన తర్వాత అయినా సరే రాహుల్ గాంధీ చెప్పింది ఈ ప్రభుత్వం చేస్తుందండి. నిన్నంతా మనం GST slobs తగ్గించేశారు అని చెప్పి చాలా ఆనందంగా ఉన్నాం. 22 తర్వాత మనం ఏమేమి కొనుక్కోవాలనేది ప్లాన్ కూడా చేసుకుంటున్నాం. ఈ ఆనంద ఘడియల్లో ఈ విషయాలు ఎందుకులే, రాహుల్ గాంధీ విషయం ఎందుకులే అని చెప్పేసి నిన్న వీడియో చేయలేదు. కానీ ఇప్పుడైనా సరే మనం మాట్లాడుకుందాం. నేషనల్ మీడియా అంతా కూడా ఏం చెప్తున్నప్పటికీ కూడా ఆహా ఓహో ఇది భారీ ఊరట అని చెప్తున్నారు. Great relief to the Indians, ఇది కదా ప్రభుత్వం చెప్తున్నది. అసలు ఏమిటి రాహుల్ గాంధీ చెప్పిందే ఎప్పటికైనా సరే ఈ ప్రభుత్వం చేస్తుందా? అంతా ఎప్పుడు చేస్తుంది? అంతా అతలాకుతలం అయిపోయిన తర్వాత, చేయాల్సిన ధ్వంసం అంతా చేసిన తర్వాత, నాశనం అంతా జరిగిపోయిన తర్వాత అప్పుడు రాహుల్ గాంధీ ఎప్పటి నుంచో చెప్తున్నది అప్పుడు అమలు చేయడం అన్నమాట. GST విషయంలో కూడా అదే జరిగిందండి. అయితే GST విషయంలో ఆయన ఏం చెప్పాడు, రాహుల్ గాంధీ ఏం చెప్పాడు, వీళ్ళు ఏం చేశారు, సేమ్ అలాగే ఏం చేశారు అనేటటువంటిది చెప్దాం. అయితే ఈ GSTని ప్రారంభించేటప్పుడు 8 years back Narendra Modi ఏమన్నారయ్యా అంటే, ఇది ఈ GST one nation one tax. సరే, అంతకుముందు VAT, excise tax, service tax different డిఫరెంట్గా ఉండేవి, స్టేట్ ట్యాక్సు, సెంట్రల్ ట్యాక్స్ ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉండి ఇవన్నీ కూడా మేము ఒకే గొడుగు కింద తీసుకొస్తున్నాం. ఇది రెండో స్వాతంత్ర్యం భారతదేశానికి, ఏ దూసరి ఆజాదీ high, this is the second freedom for the India అని మోడీ హర్షధ్వానాల మధ్య, కరతాళ ధ్వనుల మధ్య ఆయన ప్రకటించాడు. మరి ఇప్పుడు అదే GST రేట్లు తగ్గించి, స్లాబ్స్ తగ్గించి, ఇదిగో దేశానికి భారీ ఊరట కలిగిస్తున్నాం, ఇది దీపావళి కానుక, ఇది దసరా కానుక, పండగ చేసుకోండి అంటున్నారు. ఏమైనా అర్థమైందా మహానుభావులారా మీకు? నాకైతే ఏమీ అర్థం అవ్వట్లేదు. మరి 8 సంవత్సరాలు నువ్వు ఏం చేశావో అదంతా ఏమిటి? ఇది ఊరట అయితే, ఇది గ్రేట్ రిలీఫ్ అయితే, నువ్వు 8 సంవత్సరాలు చేసింది ఏమిటి? గ్రేట్ ఎక్స్ప్లాయిటేషనే కదా. అంటే ఇది ఊరట అయితే అది దోపిడీయే కదా. అంటే 8 సంవత్సరాలు ధ్వంసం చేసి దోచుకొని ఈ నరాల్లోంచి రక్తము, మూలుగుల్లోంచి గుజ్జు పీల్చి పిప్పి చేసి సామాన్య మానవుడి మొత్తం మూలుగంతా పీల్చేసి ఇక్కడ చిన్న చితక వ్యాపారులని సమస్తాన్ని ధ్వంసం చేసి ఇప్పుడు నేను తగ్గించాను, మీరు హాయిగా ఎంజాయ్ చేయండి, పండగ చేసుకోండి అని అంటున్నారండి. మరి అయిన రెండో స్వాతంత్రం అన్నమాట ఏమైంది? అది స్వాతంత్రం కాదన్నమాట, మళ్ళీ చీకట్లోకి తీసుకెళ్లారనమాట. ఇప్పుడు జ్ఞానోదయం అయిందనమాట. ఎప్పటికీ 8 సంవత్సరాల నుంచి రాహుల్ గాంధీ మొత్తుకుంటుంటే సరే ఆనందం, చిన్న కార్లు రేట్లు తగ్గినాయి, మనం కార్లు కొనుక్కుందాం, మనం నిత్యం వాడేటటువంటి సబ్బులు, టూత్ పేస్టులు, బ్రష్లు, పిల్లలు వాడుకునేటటువంటి పెన్సిళ్ళు, పెన్నులు, కాగితాలు, మ్యాపులు, రబ్బర్లు ఇవన్నీ కూడా 12% నుంచి 5%కి వచ్చేసినాయి. అంటే 7% తగ్గిపోయింది. అలాగే 18% స్లాబ్కి మ్యాక్సిమం ఐటమ్స్ అన్నీ కూడా వచ్చేసినాయి. సో దీనివల్ల చిన్న చిన్న సన్నకారు రైతులకు చాలా ఉపయోగం. సరే సరే, మీ మిడిల్ క్లాస్ ఈ ఎంటర్ప్రైజెస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా బాగుపడతాయి, చిన్న చితక వ్యాపార సంస్థలు ఇవన్నీ కూడా. అందుకనే చాలా ఆనందకరమైంది. కానీ ఇప్పుడు ఏమైంది? అసలు రాహుల్ గాంధీ దీని గురించి ఏమన్నాడు? 8 సంవత్సరాల నుంచి ఆయన అన్న మాటని ఎందుకు పట్టించుకోలేదు? ఇప్పుడు రాహుల్ గాంధీ క్రెడిట్ తీసుకుంటుంది అంటే అది తప్ప, కాంగ్రెస్ పార్టీ క్రెడిట్ తీసుకుంటే అది తప్ప, మేము చెప్పిందే చేస్తున్నారు కదా అని. రాహుల్ గాంధీ ఈ రైతు చట్టాలు వద్దు వద్దు వద్దు, ఇది నల్ల చట్టం, ఇది నల్ల చట్టాలు, వీటిని ఉపసంహరించుకోండి అంటే విన్నారా? విన్నారు. ఎప్పటికీ జరగాల్సిన ధ్వంసం అంతా జరిగిపోయాక వందలాది మంది రైతులు చనిపోయారు, అంతా అల్లకల్లోలం అయిపోయింది. రాహుల్ గాంధీ మొత్తుకున్నాడు వీటిని ఉపసంహరించుకొని, ఎప్పటికో ఉపసంహరించుకున్నారు ఖచ్చితంగా. మళ్ళీ రాహుల్ గాంధీ చెప్పినట్టే చేశారు. సిఏఏ విషయంలో కూడా అలాగే అయింది. సరే, ఏది ఏమైనా ఇప్పుడు కూడా రాహుల్ గాంధీ లాస్ట్ 8 ఇయర్స్గా ఏం చెప్తున్నాడు, ఏం చెప్పాడు? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన చెప్పింది ఏమిటయ్యా అంటే, GST అంటే వీళ్ళు పెట్టిన వెంటనే ఆయన అయితే రెండో స్వాతంత్రం అన్నాడు, కానీ నరేంద్ర మోడీ, రాహుల్ గాంధీ ఏమన్నాడంటే ఇది GST అంటే జి అంటే గబ్బర్, సిఎస్ అంటే సింగ్, టీ అంటే ట్యాక్స్, గబ్బర్ సింగ్ ట్యాక్స్, ఇది గబ్బర్ సింగ్ ట్యాక్స్ అన్నాడు. ఎందుకు? షోలే సినిమా చూశారు కదా, గబ్బర్ సింగ్, ఆ పోలీస్ ఆఫీసర్ ఠాకూర్ని రెండు చేతులు కట్టేసి, నువ్వు ఆ రెండు చేతులతో వాడిని బంధించాడు కదా, అందుకని రెండు చేతులు కట్టేసి ఏ హాత్ ముజే దేదే ఠాకూర్, ఏ హాత్ ముజే దేదే అని భయంకరంగా అన్నాడు కదా. ఆ మాట తలుచుకుంటేనే మనకి వణుకు పడుతుంది. అలాగే వీళ్ళు కూడా రాహుల్ గాంధీ చెప్పినట్టు తేరే కమాయి ముజే దేదే అన్నారు. అలాంటి ట్యాక్స్ ఇదని చెప్పి గబ్బర్ సింగ్ ట్యాక్స్ అని చెప్పి ఇది పేద ప్రజలను అన్యాయం చేసేటటువంటి టోటల్ ఇంజస్టిస్ టు పూర్ అన్నాడు. It crushed MSMEs అన్నాడు. అంటే ఎంఎస్ఎంఈస్ అంటే micro small and medium enterprises, అంటే చిన్న చితక వ్యాపార సంస్థలు, వీటిని ధ్వంసం చేస్తుంది అన్నాడు. అదే జరిగింది. దాదాపు రాహుల్ గాంధీ లెక్కల ప్రకారం 2-3 ఏళ్ల క్రితమే చెప్పాడు, 18 లక్షల ఎంఎస్ఎంఈలు అంటే చిన్న చితక వ్యాపార సంస్థలు మూతపడిపోయినాయి. ఇన్ని మల్టీ స్లాబ్స్ వద్దు ట్యాక్స్ విషయంలో. దాదాపు వందలాది సవరణల తర్వాత మల్టీ స్లాబ్స్ పెట్టారు, ఇవన్నీ వద్దు అని చెప్పి ఆయన ఒకటే మాట చెప్పాడు. అదేమిటంటే 18% క్యాప్ విధించండి, అంటే 18% దగ్గర స్లాబ్ సీల్ చేయండి, ఆపండి అని చెప్పేసి ఆయన చెప్పాడు. ఇప్పుడు వీళ్ళు 18%, 5%ని 12% ఉన్నది 5% చేశారు, 28% ఉన్నదాన్ని 18%కి చేశారు. రెండే రెండు స్లాబ్స్ ఉన్నాయి ఇప్పుడు, 5% అలాగే 18%. ఇంకో 40% ఉంది కానీ అది మనకు అందుబాటులో ఉండే వ్యవహారాలు కాదు, అవన్నీ కూడా లగ్జరీ వ్యవహారాలకు సంబంధించి కామన్ మ్యాన్కి సంబంధించినటువంటిది కాదు. అంటే రాహుల్ గాంధీ ఈ 8 సంవత్సరాలు నెత్తి నోరు బాదుకొని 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 ఏదైతే చెప్పాడో అదే ఇప్పుడు చేశారండి. అది ఇక్కడ మనం మాట్లాడుకునేటటువంటి మాటలు. ఆయన ఫైనల్గా ఒకటే చెప్పాడు రాహుల్ గాంధీ, అదేమిటంటే people first, people first, business friendly, truly federal. సామాన్య మానవులకు అనుకూలంగా ఉండే, సానుకూలంగా ఉండేటటువంటి ప్రో పీపుల్ ట్యాక్స్ సిస్టమ్ కావాలి. అలాగే బిజినెస్ ఫ్రెండ్లీగా ఉండాలి. బిజినెస్ వర్గాలను మనం శత్రువులుగా చూడాల్సిన పని లేదు, వాళ్ళు కూడా బతకాలి, వాళ్ళు బతికితేనే దేశం బతుకుతుంది. మన వ్యాపారులు బ్రతకాలి, విదేశీ వ్యాపారులు కాదు. అలాగే ఇక్కడ ఉన్నటువంటి బలిసినటువంటి జలగల్లా సామాన్యుల్ని పీల్చుకునేటటువంటి కార్పొరేట్ సంస్థలు కాదు, బిజినెస్ ఫ్రెండ్లీగా ఉండాలి. ట్రూ ఫెడరల్ అన్నాడు. అంటే ఫెడరల్ సిస్టమ్కి కూడా ఈ ట్యాక్స్ సిస్టంలో వీళ్ళు పెట్టినటువంటి ట్యాక్స్ సిస్టంలో ఫెడరల్ సిస్టమ్ దెబ్బతింది. ఎందుకంటే స్టేట్ గవర్నమెంట్స్కు ఉండేటటువంటి అధికారాలు పోయినాయి, అంతా కూడా వీళ్ళ గొడుగు కింద తెచ్చుకున్నారు. ఇవన్నీ కూడా నాన్ బీజేపీ రూల్ స్టేట్స్ ఏమైనా వాటిని పనిష్ చేయడానికే ఈ విధమైనటువంటి సిస్టమ్ తెచ్చారని రాహుల్ గాంధీ అన్నాడు. సో ఇదంతా రాహుల్ గాంధీ మొదటి నుంచి ఏవైతే చెప్పుకుంటూ చెప్పుకుంటూ వచ్చాడో ఈ ట్యాక్స్ సిస్టమ్ మీద 8 సంవత్సరాల తర్వాత రియలైజ్ అయిందండి ఈ ప్రభుత్వం. ఇప్పుడు వాళ్ళు చెప్పొచ్చు, ఇది మీరు కాంగ్రెస్ గవర్నమెంట్లో వ్యాట్ ఉండేది కదా, టూత్పేస్ట్ అంత ఉండేది, లేదా బ్రష్ ఎంత ఉండేది, లేదా సబ్బు ఎంత ఉండేది అని చెప్పేసి అవన్నీ కూడా ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంటు ఈ గవర్నమెంటు ఈ తులనాత్మక అధ్యయనాలన్నీ ప్రారంభించారు. కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎంత వ్యాట్ ఉండేది, వీళ్ళు ఉన్నప్పుడు GST ఎంత ఉండేది, హౌస్ హోల్డ్ గూడ్స్ సామాన్యులు వాడుకునేటటువంటి వస్తువుల మీద ఇవన్నీ కూడా తర్వాత తర్వాత మళ్ళీ ఇంకొక వీడియోలో మనం మాట్లాడుకుందాం. కానీ ఏది ఏమైనా ఒకటేనండి, రాహుల్ గాంధీ పదే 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 నెత్తి నోరు బాదుకొని ఈ ప్రభుత్వానికి నాయన ఇది కూడదు, ఇది కూడదు, ఇలా చేయండి, ఇలా చేయండి అని చెప్తున్నటువంటి మాటని మొత్తం అంతా అయిపోయిన తర్వాత చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకున్నట్టుగా వాళ్ళు మొత్తం అంతా కూడా రివర్స్ అవుతుందేమో సిచ్యువేషన్ అని చెప్పేసి వాళ్ళు రాహుల్ గాంధీ చెప్పిందే చేస్తున్నారు. రైతు చట్టాల విషయంలో అదే పని చేశారు. ఇదిగో ఇప్పుడు ట్యాక్స్ విషయంలో రాహుల్ గాంధీ 18% క్యాప్ పెట్టినారు, 18% దగ్గరే ఆపారు. 12% నుంచి 5%. ఉదాహరణకి పిల్లవాడు తాగే పాలు, పిల్లలు వాడుకునేటటువంటి పెన్సిళ్ళు, రబ్బరు, ఇవి 12% ఉండేవి, ఇవి 5%కి వచ్చినాయి. మరి 8 సంవత్సరాలు ఒక పిల్లవాడు పుట్టినటువంటి పిల్లవాడికి ఇప్పుడు 8 సంవత్సరాల క్రితం పుట్టినవాడు ఇప్పుడు 8 ఏళ్ళు వచ్చినాయి. పాలు తాగి నిరుపేదరాలు బిడ్డకి పాలు ఇచ్చుకోవాలంటే రేటు ఎక్కువగా ఉండేది. అంటే బిడ్డకు ఇచ్చేటటువంటి ఇంత డబ్బా పాలుని తగ్గించి ఇచ్చేదేమో కదా. ఈ ట్యాక్సుల రూపంలో, ఈ పన్నుల రూపంలో సరిగ్గా కొనలేక, సో అలాంటి ఎన్ని కోట్ల మంది పిల్లలు పెరిగి ఉంటారు. ఈ 8 సంవత్సరాల్లో సామాన్యుల జీవితాలు ఈ విధమైనటువంటి ట్యాక్స్ విధానం వల్ల ఎంత దెబ్బతిని ఉంటుంది, వాటిని ఎట్లా రికవర్ చేయగలుగుతారు మీరు? అస్సలు ఇవన్నీ కాదండి, మొత్తం మీద ఇప్పుడు ఈ 8 సంవత్సరాలు లేనిది ఇది రెండో స్వాతంత్రం అని మీరు ఘనంగా చెప్పుకున్నటువంటి దాన్ని ఇప్పుడు ఇంత అర్జెంటుగా ట్యాక్సులు ఎందుకు తగ్గించారు? ఏ విధంగా ఆదాయం పెరిగిపోయిందా? ట్రంప్ ఇంకో పక్క టారిఫ్ అంటున్నాడు కదా, మరి ఇంక ఏ దేశం నుంచైనా మనకు మరో రకంగా ఆదాయం పెరిగిందా? అవన్నీ కూడా వాళ్ళు చెప్పాల్సిన విషయాలు. కానీ ఏది ఏమైనా సరే ప్రతిపక్షాలు ఏవైతే విమర్శిస్తున్నాయో, వద్దు వద్దు అంటున్నాయో, అక్కడికే చివరికి గింగిరాలు తిరిగి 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 ఇక్కడికి మన వాళ్ళు వస్తున్నారండి. మణిపూర్ విషయం చూడండి. మణిపూర్ విషయం 2 సంవత్సరాలు అయింది, వెళ్ళాడా మోడీ? అక్కడ ఆ ప్రభుత్వాన్ని తొలగించండి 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 అని చెప్తే ఎన్నాళ్లకు ఎన్నాళ్లకు అక్కడ మొత్తం అగ్గి అంటుకొని మొత్తం అంతా కూడా రాష్ట్రం భస్మం అయిన తర్వాత కదా అక్కడ రాష్ట్రపతి పాలన వ్యవహారం ఇదంతా కూడా. ఇప్పుడు 2 ఏళ్ల తర్వాత ప్రధానమంత్రి ఎందుకు వెళ్ళలేదు, వెళ్ళండి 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 అని నెత్తి నేరు బాదుకుంటుంటే ఇప్పుడు ఇదిగో ప్రధాని మణిపూర్ వెళ్తున్నాడు అని చెప్పేసి ఒక ప్రకటన చేశారు. ఆయన ఎప్పుడు వెళ్తాడో తెలియదు. ఏది ఏమైనా ప్రతిపక్షాలు, ముఖ్యంగా రాహుల్ గాంధీ ఏం చేయాలో ఆయన ఏం చెప్తున్నాడో అదే ప్రభుత్వం చేస్తుంది. కాకపోతే ఆయన చెప్పే నాటికి ప్రభుత్వం చేసే నాటికి జరగాల్సిన నష్టం జరుగుతుంది. ఈ GST విషయంలో కూడా దేశం అన్ని నష్టాలను అనుభవించింది. ముఖ్యంగా సామాన్య మానవుడు, అలాగే MSMEs అంటే ఈ చిన్న చితక వ్యాపారులు ఎంత నాశనం అవ్వాలో అంత అయ్యారు. అయిన తర్వాత ఇదిగో మీకు ఊరటిచ్చాము, రిలాక్సేషన్, పెద్ద రిలీఫ్ అని అంటున్నారు. కనీసం ఈ రిలీఫ్ అయినా అనుభవిద్దాం, ఆనందిద్దాం, పండగ చేసుకుందాం, శుభ్రంగా వచ్చే పండగలు హాయిగా. తర్వాత చూద్దాం వాళ్ళు వాళ్ళు రాజకీయంగా ఎన్ని కొట్టుకున్నప్పటికీ అయ్యా సామాన్య మానవుడి నడ్డి విరిచేటటువంటి పనులు ఇక ముందైనా చేయకండి. ఇప్పుడైతే ఎలాగూ తెలుసుకున్నారు, ప్రతిపక్ష నాయకుడు చెప్పడం వల్ల, ప్రతిపక్షాలు చెప్పడం వల్ల, లేక మీకే జ్ఞానోదయం అవడం వల్ల అయ్యింది. మొత్తానికి ఇప్పటికైనా తెలుసుకున్నారు. ఇక నుంచి అయినా కొంచెం జాగ్రత్తగా ఉండండి దేశ ఆర్థిక పరిస్థితి వల్ల. డిమానిటైజేషన్ అండ్ GST ఈ రెండూ కూడా రెండు రకాల భయంకరమైన షాక్ ఈ దేశానికి అని చెప్పి రాహుల్ గాంధీ నెత్తి నోరు బాదుకుని చెప్పేవాడు అన్నమాట. అదే నిజమైంది. ఏది ఏమైనా సరే తగ్గిన రేట్లతో కొత్త వస్తువులు కొనుక్కొని ప్రస్తుతానికి ఆనందిద్దాము. ఈ ఆనందం కొంతకాలమైనా ఉంచుతుందని ఈ ప్రభుత్వం ఆశిద్దాం. Thank you.